అంతే కదా? మీరు ఒకరు కోసేయండి. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
Wish you happy New Year to all.
Wish you happy new year to all.
Police వారి తరఫున, అలాగే మహిళా పోలీసు వారి తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీ విజయరావు సార్ గారి ఆదేశాల మేరకు నూతన సంవత్సరం పట్ల ఉన్న సమస్యల గురించి కానీ, ఈవ్ టీజింగ్ ప్ర- ప్రదేశాల గురించి కానీ, ఐసోలేటెడ్ ప్లేసెస్ గురించి కానీ సమాచారం సేకరించి ఎప్పటికప్పుడు మాకు సమాచారం అందిస్తూ ఉన్నారు. తద్వారా కళాశాలల దగ్గర కానీ, బస్టాండ్లలో కానీ ఈవ్ టీజింగ్ అనేది జరగకుండా అనంతసాగరంలో మేము విజిబుల్ పోలీసింగ్ ద్వారా కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్నాం. యాప్ను వారి వారి ఏరియాల్లో ఉన్న మహిళలు, స్మార్ట్ ఫోన్స్ కలిగిన మహిళలు అందరి స్మార్ట్ ఫోన్లలో ఈ దిశ యాప్ను ఇన్స్టాల్ చేయించడం జరిగింది. తద్వారా వారికి ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఈ యాప్ ద్వారా కంట్రోల్ రూమ్ సమాచారం అందిస్తున్నారు. మాకు సమాచారం అందిన వెంటనే మా మహిళా పోలీసులు సంప్రదించి అక్కడ పరిస్థితులను అంచనా వేసుకుని మేము వెంటనే వెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం చేయడం జరుగుతూ ఉంది. ప్రజలకు అనంతసాగరం పోలీసు వారి తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో మా జిల్లా ఎస్పీ గారైన శ్రీ విజయరావు సార్ గారి ఆదేశాల మేరకు మహిళల పట్ల ఎటువంటి నేరాలు జరిగినా వెంటనే స్పందించి సత్వరమే వారి యొక్క సమస్యలు పరిష్కరించమని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. మేము మా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మహిళా పోలీసుల ద్వారా ఈ పాటికి మండలంలో ఉన్న స్మార్ట్ ఫోన్ కలిగిన మహిళల ఫోన్లు అన్నింటిలోనూ దిశ యాప్ను ఇన్స్టాల్ చేయించడం జరిగింది. తద్వారా వారికి ఏదైనా సమస్యలు వచ్చిన వెంటనే ఈ యాప్ ద్వారా కంట్రోల్ రూమ్ సమాచారం అందిస్తే మాకు మాకు వచ్చిన సమాచారాన్ని బట్టి మేము వెంటనే వెళ్ళి ఆ ప్రదేశానికి వెళ్ళి వారికి ఉన్న సమస్యలను పరిష్కరించడం జరుగుతూ ఉంది. అలాగే మా మహిళా పోలీసుల ద్వారా ఈవ్ టీజింగ్ ప్లేసెస్ కానీ, ఐసోలేటెడ్ ప్లేసెస్ కానీ, మహిళలకు ఏదైనా నేరాలు జరిగే అవకాశాలు ఉన్న ప్రదేశాల గురించి సమాచారం సేకరించి అక్కడ విజిబుల్ పోలీసింగ్ అనేది చేయడం జరుగుతూ ఉంది. ఈ విజిబుల్ పోలీసింగ్ చేయడం వలన అక్కడ ఎవరైనా అటువంటి ఈవ్ టీజింగ్ లాంటివి చేయాల్సిన ఆలోచన వచ్చిన వాళ్ళు అటువంటి చర్యలకు పాల్పడకుండా ఈ నేరాలను నివారించడానికి గాను కృషి చేస్తా ఉన్నాము. అనంతసాగరంలో ఈవ్ టీజింగ్, మహిళల పట్ల అసభ్య ప్రవర్తనకు, వారి పట్ల నేరాలు జరగకుండా మేము నిరంతరం ఎప్పటికప్పుడు విజిబుల్ పోలీసింగ్ ద్వారా మేము కఠిన చర్యలు తీసుకుంటూ ఉన్నాం.